క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. సత్యం ఒక పెద్ద గుహలాంటిది. అందులోకి ఆశతో ప్రవేశిస్తాం. కాని ఎవరి సహాయం లేకుండా మనం అందులో అటూ ఇటూ సంచరించలేం. దాని ప్రవేశద్వారం దగ్గర చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. కాని లోపలి ప్రదేశాలకు వెళ్లే కొద్దీ మనకు ఒక మార్గదర్శకుడు అవసరం అని అర్థమవుతుంది. మార్గదర్శకుడు మనతో లేకపోతే ఆ గుహలో దారి తప్పిపోయే అవకాశం ఉంది. సర్వసత్యాన్ని పరిపూర్ణంగా ఎరిగిన పరిశుద్ధాత్ముడు నిజ విశ్వాసులందరికీ మార్గదర్శకుడుగా నియమించబడ్డాడు. విశ్వాసులు ఎంత లోపలికి రాగలరో అంత లోపలి ప్రాంతాలకు ఒక గదిలో నుండి మరొక గదిలోనికి నడిపిస్తూ ఉంటాడు. అప్పుడు వారు దేవుని మర్మాలను జాగ్రత్తగా పరిశీలిస్తారు. దేవుని మరుగైన విషయాలు వారికి విప్పి చెప్పబడతాయి. దీన మనసుతో సత్యాన్ని అన్వేషించే మనసుకు ఇది ఎంత మంచి వాగ్దానం! సత్యాన్ని తెలుసుకోవాలనే ఆశ మనకు ఉండబట్టి అందులోనికి ప్రవేశిస్తాం. ఏదో ఒకచోట పొరపాటు చేసే స్వభావం కలవారమని మనకు తెలుసు. ఇలాంటి పరిస్థితిలో మనకు అత్యవసరంగా ఒక మార్గదర్శకుడు ఉండాలని గ్రహించి ప్రార్థిస్తాం. అప్పుడు పరిశుద్ధాత్ముడు కరుణతో మన మధ్యకు వచ్చి మనతోనే ఉండి మనలను నడిపిస్తాడు. మనం సంతోషంగా ఆయన నాయకత్వాన్ని అంగీకరిస్తాం. మనం సర్వసత్యాన్ని తెలుసుకోవాలని ఆశిస్తున్నాం కాబట్టి ఏదో ఒక ప్రక్కనే ఉండిపోకూడదు, తోకం తప్పిపోకూడదు. దైవ ప్రత్యక్షతలలో ఏ అంశం విషయంలోనూ మనం అజ్ఞానులంగా ఉండిపోకూడదు. ఈ సూత్రం పాటించటంలో మనం జాగ్రత్త పడకపోతే ఏదైనా దీవెన పొందకుండా తప్పిపోయే ప్రమాదం ఉంది. లేకపోతే పాపంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. సర్వసత్యంలోనికి అంటే సంపూర్ణ సత్యంలోనికి మనలను నడిపించే నిమిత్తం పరిశుద్ధాత్ముడు వచ్చాడు. లోబడే హృదయంతో ఆయన మాటలను ఆలకించి ఆయన నాయకత్వంలో సాగిపోదాం.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.